అంటే ఒకప్పుడు నాడీ వైద్యము ఉండే కదా, నాడీ వైద్యం నాడి పట్టుకుని మనకి ఏం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో చెప్పేసేవారు.
అవునవును, అది అవునవును, అది అప్పుడు కూడా ఉంటే ఇది దీనిలో కూడా మీకు అన్నీ ఉంటుంది.
అట్లయితే నాడీ జ్యోతిష్యం.
ఎందుకంటే ఋషి గారిది ఇప్పుడు పద్దెనిమిది ఋషులు ఉంటారు. అది పెద్దవారు ఎవరంటే అగస్త్య మహర్షి. అర్థమైందా? అప్పుడు తాళపత్ర గ్రంథాలకు పద్దెనిమిది ఋషులకు అది కలిసి ఉంటారు, అందరం కలిసి ఉంటారు. అప్పుడు ఈ తా అందరు కలిసి ఉంటారు కాబట్టి తాళపత్రం ఒక్కొక్క ఋషి ఉంటారు. కానీ పెద్దవారు ఎవరంటే అగస్త్య మహర్షి. ఈయన మొదటి ఆయన, ఈయన ముఖ్యం ఆయన తాళపత్రానికి మొదటి ఆయన ఈయన. అప్పుడు మనిషి జీవితంలో ఎలా జరుగుతుంది వాళ్ళ జీవితం, కొంతమంది కష్టాల గురించి తెలుసుకుంటారు, కొంతమంది రాబోయిన జీవితం జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుంటారు. కొంచెం హ్యాపీగా వస్తారు ఎప్పుడు మంచి మాకు కుటుంబ పరంగా ఎలా ఉంటుంది, ఇలా బిజినెస్ పరంగా ఎలా ఉంటుంది, ఉద్యోగ పరంగా ఉంటుంది, జాబ్ పరంగా ఎలా ఉంటుంది, హెల్త్ పరంగా ఎలా ఉంటుంది, పిల్లల పరంగా ఎలా ఉంటుంది, మ్యారేజ్ పరంగా ఎలా ఉంటుంది, సెకండ్ మ్యారేజ్ కూడా కొంతమంది తెలుసుకుంటారు. అలాంటి ప్రతి ఒక్క మనిషి జీవితంలో కష్ట నష్టాలు అనేది అన్నీ ఉంటుంది. లేని మనిషి ఎవరు కాదు ప్రపంచంలో పుట్టిన వాళ్ళు. అప్ప ఆ విషయం అనేది ప్రతి ఒక్క విషయం అనేది తాళపత్ర గ్రంథం ద్వారా తమరి జీవితం అనేది అన్ని విషయం అనేది తమరు తెలుసుకోవచ్చు. తాళపత్ర గ్రంథం అది ఫస్ట్ ఎవరికైనా ఎవరు అది ఆడవాళ్ళు ఉంటని మగవాళ్ళు ఉంటే వేలుముద్రని వాళ్ళకి పని చేస్తుంది. దాని ప్రకారమే అన్నీ చెప్పగలుగుతాం.